People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమరావతి పనుల పునఃప్రారంభం, పైలాన్ను ఆవిష్కరించిన ప్రధాని మోదీ. ముస్లింలలోనూ కులగణన, దేశంలో తొలిసారి సేకరణకు ప్లాన్, పస్మందా వర్గం ఓట్ల కోసమేనా? అధిక ఎండలు, చలికి ముప్పై ఐదు వేల మంది మృతి. భారత్లో రెండు వేల ఒకటి నుండి రెండు వేల పంతొమ్మిది పరిస్థితిపై ఓ అధ్యయనం వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాజధాని పునఃప్రారంభం పేరిట యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలతో చేపట్టనున్న ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోదీ శుక్రవారం వెలగపూడిలో శంకుస్థాపన చేశారు. కేంద్ర ప్రభుత్వ రంగానికి చెందిన ఎనిమిది వేల కోట్ల పైచిలుకు పనులను ప్రారంభించారు. పనుల ప్రారంభానికి ప్రతీకగా అమరావతి పైలాన్ను ప్రధాని ఆవిష్కరించారు. అమరావతి రాజధాని పనులన్నింటికీ ఏకకాలంలో బహిరంగ సభ వేదిక నుంచి పద్దెనిమిది ప్రాజెక్టులకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. మరో ఎనిమిది వేల కోట్ల విలువైన జాతీయ రాజధాని రైల్వే ప్రాజెక్టులకు నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీని చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శాలువాతో సన్మానించి జ్ఞాపికను బహూకరించారు. పీఎం రాక సందర్భంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. శుక్రవారం మధ్యాహ్నం గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధానిని మంత్రులు, కూటమి ఎంపీలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో వెలగపూడికి చేరుకున్నారు. ఈ సందర్భంగా హెలీప్యాడ్ వద్ద గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు ఘన స్వాగతం పలికారు. ఈసారి దేశ జనగణనతో పాటే కులగణన చేపట్టాలని నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం ముస్లిం జనాభా వివరాలను కులాల వారీగా సేకరించనుంది. భారత్లో ముస్లింలలో కులగణన చేపట్టనుండడం ఇది తొలిసారి. దీని ద్వారా ఆ మతస్థుల సామాజిక, ఆర్థిక, విద్యా స్థాయి స్థితిగతులను తెలుసుకోవాలన్నది బీజేపీ సర్కార్ భావిస్తోంది. The Indian express కథనం ప్రకారం పస్మందా ముస్లింలను ఓబీసీ విభాగంలో లెక్కించనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జేఎన్యూ ప్రొఫెసర్ ఇంతియాజ్ అహ్మద్ చేసిన అధ్యయనం ప్రకారం ముస్లింలలో కులాంతరాలు ఉన్నాయి. అయితే ముస్లింలలో వెనుకబడిన వర్గంగా చెప్తున్న పస్మందా ముస్లింలను ఆకట్టుకొని వారిని ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని బీజేపీ కొన్నేళ్లుగా ప్రయత్నిస్తుంది. దేశంలోని ముస్లింలలో డెబ్బై శాతానికి పైగా పస్మందా ముస్లింలే ఉంటారని అంచనా వేస్తుంది. భారత్లో రెండు వేల ఒకటి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో అధిక ఎండలు, అధిక చలి కారణంగా కనీసం ముప్పై ఐదు వేల మంది ప్రాణాలు కోల్పోయారని తాజా అధ్యయనం వెల్లడించింది. టెంపరేచర్ జర్నల్లో ఈ అధ్యయనం ప్రచురితమైంది. ఒక్క రెండు వేల పదిహేనులోనే వడదెబ్బ కారణంగా పంతొమ్మిది వందల ఏడు మంది, తీవ్రమైన చలి వల్ల పద్నాలుగు వందల పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారని అధ్యయనం తెలిపింది. అయితే తీవ్ర ఉష్ణోగ్రతల వల్ల మరణాలు, అనారోగ్య ప్రభావాలను నివారించొచ్చని, అందుకు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అధ్యయన ప్రధాన రచయిత ప్రదీప్ గుయాన్ తెలిపారు. పనిచేసే వయసులో ఉన్నవారే వడదెబ్బ వల్ల ఎక్కువగా చనిపోతున్నారని చెప్పారు. అత్యధిక ఉష్ణోగ్రతల వలన కలిగే ప్రమాదాల గురించి ప్రజల్లో అవగాహన పెంచాలని సూచించారు. అధిక ఉష్ణోగ్రతల కారణంగా మహిళలతో పోలిస్తే పురుషుల్లో మరణాలు మూడు నుండి ఐదు రెట్లు, తీవ్రమైన చలి వల్ల సంభవించిన మరణాలు నాలుగు నుండి ఏడు రెట్లు పెరిగాయని పరిశోధకులు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.